మీ జీవితంలో అత్యంత ప్రేరణ ఇచ్చిన వ్యక్తి ఎవరు?
నా జీవితంలో చిన్నప్పటి నుంచి మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారు, ఆయనే నా inspire, because he worked very very hard to come up in life. మీకు తెలుసో లేదో, ఆయన పాలు అమ్ముకునేవారు. ఆ పాలు పొద్దున పూట అమ్ముకుని మళ్ళీ కాలేజ్ స్కూల్ టైం అప్పుడు ఆయన మళ్ళీ చదువుకోవటానికి వెళ్ళారు. అట్లా ఆయన జీవితంలో కష్టపడి పైకొచ్చారు. అది మేము చిన్నప్పటి నుంచి ఆయన ఎట్లా కష్టపడ్డారో మా కళ్ళతో మేము చూసాం, కుటుంబ సభ్యులు అందరం, మా అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరం. ఎందుకంటే ఆయన మేము లేసేసరికి ఆయన ఉండేవారు కాదు. ఆయన కష్టపడటానికి, యాక్టింగ్ చేయటానికి ఆయన వెళ్ళిపోయేవారు. అది అది కూడా కుటుంబం కోసం ఆయన అంత కష్టపడింది. రోజు ఒక రోజు చాలా రోజుల పాటు మేము ఆయన చూసేవాళ్ళం కాదు. మేము పడుకునేసరికి కూడా ఆయన వచ్చేవారు కాదు. మళ్ళీ మేము లేసేసరికి ఆయన అట్లా వెళ్ళిపోయేవారు. ఆయన.